బాగలేదు. ఇంతకుముందు kcr పాలన అనేది కొద్దిగా మంచిగా ఉన్నది.
ఎందుకు, ఏం నచ్చిందని
kcr పాలన అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మాకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు, వ్యవసాయాలకు కొద్దిగా మంచిగా చేసిండు. ఈ రేవంత్ రెడ్డి వచ్చేసి అన్ని దివాలా తీసిండు. ఇప్పుడు రైతు బంధువులు ఆరు హామీలు ఉండే, ఆరు హామీలు ఉండే ఆ ఆరు హామీలు కూడా అమలు చేయలే. దాన్ని కూడా తగిన చేస్తే బాగుంటుందని పరిపాలన చేయలే చేయలేదండి.
చేస్తా అంటుండే ఆరు
మా మేము రైతులనే కదా, రుణమాఫీ సగం కూడా కాలే.
రుణమాఫీ చేస్తా అన్నాడు.
అంతే
ఎందుకు రెండు లక్షలు చేస్తా అంటుండగా,
చేయలే చేయలే కొంతమందికి చేసింది, కొంతమందికి చేయలే సార్.
బస్సు ఫ్రీ అంటున్నాడు. మరి
బస్సు ఫ్రీ అంటే వాళ్ళు లేడీస్కి సీట్లు ఉన్నాయి, మేమే సొక్కలు చింపుకొని పోయి నిలబడుతున్నాం, డబ్బులు ఇచ్చి నిలబడుతున్నాం.
కరెంట్ ఛార్జీలు తగ్గించిన రెండు వందల యూనిట్ ఫ్రీ ఇచ్చిన అంటున్నాడు.
ఏది అమ్మలు కాలేదు సార్. అది ఏది ఏది అమ్మలు కాలే.
కరెంటు అందరికీ అమలైంది అంటున్నాడు.
వాళ్ళు పై పై మాటలు చెప్తారు కదా తప్ప, పై పై మాటలు చెప్తారు తప్ప ఏం కాలే.
గ్యాస్ కూడా ఐదు వందల గ్యాస్ వస్తున్నాడు, ఐదు వందల గ్యాస్ ఇస్తున్నాడంట.
ఐదు వందలు అమలు కాలే, ఏది ఆరు హామీలు ఏది కూడా సక్సెస్ కాలే. ఈ రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఈ హైడ్రా పేరు మీద రైతులను ఇక కులగొట్టుడు, రోడ్డు మీద పెట్టుడు, ఈ పాలన అనేది మంచి కాదు. మంచి
కాంగ్రెస్ పాలన బాగుందా తెలంగాణ మన బీఆర్ఎస్ పాలన?
టీఆర్ఎస్ పాలన మంచిగా ఉండే, రైతులకు మేలు ఉండే. ఇది రైతులకు వచ్చినప్పుడు కొద్దిగా బాధాకరమైన నష్టకరమైన ఉండే.
కాంగ్రెస్ పాలన ఎందుకన్నా, ఎందుకు మంచి?
కాంగ్రెస్ పాలన మంచిగా లేదండి. ఎందుకంటే అది ఏం చేస్తుందండి, ఏం చేస్తలేదుగా,
ఆరు గ్యారెంటీలు చేసిందంటగా,
ఏం చేస్తలేడండి,
ఫ్రీ బస్ చేసిండు మంచిగా, ఆరు
ఏం చేస్తలేడండి. అది ఫ్రీ బస్ ఏముందండి, ఏం లేదా ఫ్రీ బస్ ఏం లాభం?
కరెంటు బిల్లు వేస్తున్నా అన్నాడు,
కరెంట్ బిల్ ఇక్కడ ఇస్తుండు, అది బోర్ల కాడ కరెంట్ బిల్ వేస్తుంది కదా, మళ్ళా ఏం లాభం? ఆడికాడ ఆడికాడికే ఉంది కదా.
ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నా అంట, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నా,
ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఏం లేదండి, అది ఏం లేదు.
గ్యాస్ పడుతుందంట.
గ్యాస్ ఏం లేదు, అది చిన్న బుడ్డి, అది ఐదు వందల బుడ్డి ఏముంది అంతే.
అంతేనా? ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన?
రేవంత్ రెడ్డి పాలన మంచిగా లేదండి, kcr పాలన మంచిగా ఉందండి.
మరి kcr పాలన ఎట్లుండే? ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి?
రేవంత్ రెడ్డి ఏం లేదు.
అంతేనా?
ఏం లేదు, అన్ని ఇండ్లు కూల కొడుతుండు, అంత ఆగమాగం చేస్తుండు. ఏం చేస్తాడు ఇప్పుడు? ఇంకా kcr న్యాయం ఉండే, ఇప్పుడు రోడ్ల మీద వచ్చిన ఇండ్లు అన్నీ కూల కొడుతుండు.
ఫ్రీ బస్ పెట్టిండు, అన్ని పెట్టిండు,
ఇప్పుడు ఇంకా కిరాయికి ఉన్న వాళ్ళు ఎక్కడ పోయి ఉండాలి? అన్నీ ఆగమాగం అవుతున్న వాళ్ళు.
చెరువులో కట్టుకుర్రు అందుకే కూలగొడుతున్నా అన్నాడు.
చెరువులో కడితే మరి చెప్పాలి కదా, పర్మిషన్ ఇవ్వాలి కదా. అప్పుడు వాళ్ళ సామాన్ అంతా మాలంతా అంత కూల కొడితే ఏం తినాలి, ఎట్లా బతకాలి? అంత కష్టం అవుతుంది కదా, అంత కష్టం అవుతుంది కదా.
మంచి ఫ్రీ బస్ పెట్టిండు, అన్ని పెట్టిండు, ఫ్రీ బస్ పెట్టిండుగా మంచిగా.
ఫ్రీ బస్సు పెట్టిండు, మళ్ళీ బస్సులు తగ్గించిండు.
ఎందుకన్నా
మాకు సీట్లు లేవు, లేడీస్కి సీటు ఉంది. మేము పైసలు ఇచ్చి నిలబడిపోతున్నాం. ఏముంది అందులో? లాభం ఏం లేదు.
అవునా?
సరే
రైతు రుణమాఫీ పడుతుందంటగా,
చేసిండు, కొందరు చేసిండు, కొందరు చేయలేదు.
నీళ్ళు లేవు. ఏడున్నాయి నీళ్ళు?
ఏ లేవా?
ఎక్కడున్నాయి?
ఏమున్నాయి ఎక్కడున్నాయి? అంతా కరువు కరువు ఉన్నాయి అంతా.
ఏం నీళ్ళు కావాలి చెప్పు నీకు? ఏం నీళ్ళు కావాలి చెప్పు?
మంచిళ్ళు తాగడానికి
బాటిల్ అదే మేడా?
బాటిళ్ళు ఇత్తలేరు తాగదామంటే ఎవరు.
కాంగ్రెస్ పాలన ఎట్లుందంటావు? కాంగ్రెస్ పాలన
పండ్లా పండ్లు అట్లనే ఉన్నాయి.
ఆ. రుణమాఫీ అయిందా నీకు? రుణమాఫీ అయిందా?
కాలే కాలే
కాలే. అందరికి చేసిన అంటున్నాడు.
అయితే కాలేదు మాకు.
ఫ్రీ బస్ అన్నాడు, ఫ్రీ బస్ అంటున్నాడుగా.
ఏ లేదు.
ఫ్రీ బస్ చేసిన అంటాడు, మళ్ళీ ఏమంటున్నాడు?
రివర్సా
ఆ?
ఫ్రీ బస్సులు ఉన్నాయి, ఫ్రీ బస్సులు ఉన్నాయి.
ఆ.
ఆ గ్యాసు అది గ్యా మాపైతే అన్న అది కాలేదు. కరెంటు ఎత్త ఎత్తలేరు.
రెండు వందల యూనిట్లు చేస్తా అన్నాడు, చేసిండుగా.
ఏడెత్తుండు?
ఆ.
ఎత్తలేడు.
ఎత్తిండంటగా.
ఏ పడతలేవు కదా, పడతలేవు పడతలేవు.
ఆ. పడతలేవు. ఆ. పింఛన్ అన్నాడు, పింఛన్ రెండు నాలుగు వేలు చేస్తా అన్నాడు కదా, చేసిండా?
ఏడవుతున్నాయి అవుతున్నాయి లేపా,
లేడీస్కి రెండు వేల ఐదు వందలు ఇస్తా ఇస్తున్నా అన్నాడు.
ఏ పడతలేవు.
ఏం చెప్తావు మరి రేవంత్ రెడ్డికి?
రేవంత్ రెడ్డికా అది గ్యాస్ అన్నాడు, కరెంట్ అన్నాడు. ఆ కరెంటు మాది కాలే.
మరి పండగ చేసుకుంటుండే కదా సంవత్సరంలో, నేను అన్నీ చేసినా అన్నీ అయిపోయినాయి, అన్నీ చేసేసిన అన్నాడు.
ఏం ఇక ఆయన ఆయన గురించి చేసుకుంటుండు అన్ని.
ఏం చెప్తావు? kcr పాలన బాగుందా, రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
ఇది ఇక రేవంత్ రెడ్డి ఆయన ఆయన పనులకు ఆయన చూసుకుంటుండు. ఇప్పుడు ఆ గ్యాస్ అన్నది గ్యాస్ అయితే లేదు, ఆ కరెంట్ అన్నది కరెంట్ అయితే లేదు. ఒక ఆడోళ్ళకి మాత్రం బస్ ఫ్రీ పెట్టిండు, ఆడోళ్ళు ఒకలే వేసిర్రు ఆయనకు ఓట్లు.